శ్రావణ మంగళవారం వ్రతం అంతర్గతంగా గౌరీ ఉపాసన అనేటువంటి విధానాన్ని మనందరం కూడా తెలుసుకుంటూ మొదటి వారం అమ్మవారి యొక్క వ్రత విషయాలను విశేషాలను తెలుసుకున్నాం. రెండవ వారం నుంచి గౌరీ దశకం అనేటువంటి స్తోత్రంతో అమ్మవారిని ఎలా తత్వస్వరూపంగా దర్శించాలి, అమ్మవారిగా ఎలా జగత్తుని చూడగలగాలి, అమ్మవారిగా మనం ముందు మారేటువంటి విధానం ఏమిటి, మనల్ని మనం మనలో తెచ్చుకునేటువంటి మార్పుల్ని ఏ విధంగా ఆహ్వానించాలి అనేటువంటి విషయాన్ని తెలుసుకుంటూ ముందుకు వెళ్తున్నాం. రెండు శ్లోకాలు పూర్తి చేసుకున్నాం. ఈ ఎపిసోడ్లో మూడవ శ్లోకంలోకి వెళ్దాం. గౌరీ దశకంలో అమ్మవారి యొక్క స్వరూపాన్ని వివరిస్తూ వివరిస్తూ గౌరీ దశకంలో మూడో శ్లోకంలో చెప్తున్నారు. చంద్రాపీడానందిత మంద స్మితవక్త్రాం చంద్రాపీడాలంకృత నీలాలక భారాం ఇంద్రోపేంద్రాద్యర్పిత పాదాంబుజయుగ్మాం గౌరీమంబా మంబురుహాక్షీ మహమీడే అన్నారు. ఈ స్తోత్రాన్ని జాగ్రత్తగా పట్టుకున్నట్లయితే ఈ శ్లోకాన్ని చంద్రచూడు అనబడేటువంటి శివునిచే ఆనందింపజేయబడినటువంటి చిరునవ్వు ముఖము కలిగినటువంటిది అని అమ్మవారిని వర్ణిస్తున్నారు. అంటే చంద్రచూడు అంటే అర్థమేమిటి? చంద్రుణ్ణి తన అలంకారముగా, తన యొక్క జటాజూటము యందు శిఖయందు అలంకారముగా ధరించినటువంటి వాడు చంద్రచూడు. అటువంటి చంద్రచూడుడు శివునిచే ఆనందింప చేయబడినటువంటి, అంటే ఆ శివుని యొక్క దర్శనం నిత్యం చేస్తూ ఉంటుంది ఆవిడ. ఎప్పుడు వాళ్ళిద్దరూ కూడా ఎలాంటి వారు? కళాభ్యాం చూడాలంకృత శశికళాభ్యాం నిజతప ఫలాభ్యాం భక్తేషు ప్రకటిత ఫలాభ్యాం భవతు మే శివాభ్యామస్తోక త్రిభువన శివాభ్యాం హృది పునర్భవాభ్యాం ఆనంద స్ఫురదనుభవాభ్యాం నతిరియం అన్నారు. అంటే అర్థమేమిటి? వీళ్ళిద్దరూ కూడా ఒకరి తపస్సుకి ఒకరు ఫలితంగా పొందినటువంటి వారు, ఒకరినొకరు పొందినటువంటి వారు. ఎలా పొందారు? ఒకరి తపస్సు ఇంకొకరికి వారికి దక్కేలా చేసింది. అలా ఒకరి తపస్సుకు మరొకరు ఫలితముగా దక్కినటువంటి వారు. అలాగే ఒకరిని చూసిన మాత్రము చేత మరొకరు ఆనందాన్ని, ఆనంద సిద్ధిని అనుభవించేటువంటి వాళ్ళు. మరి ఒకళ్ళకొకళ్ళు ఎప్పుడు ఎదురు బెదురు ఉంటారా? వాళ్ళిద్దరూ ఎట్టి పరిస్థితుల్లో దూరము కారు. ఇద్దరు ఎప్పుడూ కూడా కళాభ్యాం చూడాలంకృత శశికళాభ్యాం నిజ తపఫలాభ్యాం, ఎప్పుడూ కూడా జగత్తుగా జగత్తు యందు ఉండేటువంటి దృశ్యముగా, లేదు వాక్కుగా వాక్కు యందు ఉండేటువంటి అర్థముగా, వాగర్ధ వివసంపృక్తవు అని చెప్తూ ఉంటుంది వేదం. అలా వాళ్ళిద్దరూ ఎలా ఉంటారు? ఏ పని జరుగుతుందో, ఏ కార్యము జరుగుతుందో ఆ కార్యములో ఉండేటువంటి తత్వముగా ఒకరు, చైతన్యముగా ఒకరు నిత్యము ఉంటూనే ఉంటారు. వాళ్ళిద్దరూ ఒకరికొకరు ఎదురు కాకుండా ఎప్పుడూ ఉండరు. అనునిత్యం ఒకరికొకరు దృశ్యం దర్పణ దృశ్యమాన నగరి తుల్యం నిజాంతర్గతం దక్షిణామూర్తి స్తోత్రంలో చెప్తూ ఉంటారు. కనుక ఆ దృశ్యము దర్పణంలో కనపడేటువంటి ప్రతిబింబము, ఈ రెండు కలిపితేనే అమ్మవారు అయ్యేవారు. వీళ్ళిద్దరూ ఒకరిని చూసి ఎప్పుడూ ఆనందంగా ఒకరు అనుభవిస్తూనే ఉంటారట. ఆనందపూరితమైనటువంటి ముఖమండలాలతో జగత్తుకంతటికి కూడా అదే ఆనందాన్ని పంచుతూ ఉంటారట. అటువంటి ఆ శివునిచే ఆనందాన్ని పొందబడినటువంటి ముఖము కలిగినటువంటి స్వరూపం నా తల్లిది. ఆ తల్లి యొక్క ముఖమండలం ఎప్పుడూ తన పతిని చూసి ఆనందాన్ని అనుభవిస్తూ ఉంటుందట. ఆనందాన్ని అనుభవిస్తూ ఏం చేస్తుంది? ఆ చిరునవ్వుతో జగత్తుగా భాసిస్తూ ఉంటుందట.